కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందించే ఈ యొక్క కార్యక్రమంలో ఈ సందర్భంగా వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారికి, మండల స్థాయి అధికారులందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కార్యక్రమాలు ఎన్నికల ముందు ఏవైతే మీరు దరఖాస్తు చేసుకొని ఆ యొక్క సహకారం అందే కొరకు కొంత ఆలస్యం జరిగింది. కాబట్టి ఇప్పుడు మా ద్వారా ఈ యొక్క చెక్కుల పంపిణీ అందజేసే, అంటే శాసనసభ్యులు ఎవరుంటే వారు ఇచ్చే అవకాశం. కాబట్టి ఈరోజు ఆ యొక్క చెక్కులన్నీ కూడా 6 మండలాలకు సంబంధించి సుమారు 2 కోట్లు 219 మంది సభ్యులకి ఈరోజు అందజేస్తా ఉన్నాం. ఈరోజు వీటితో పాటు మన ఎన్నికల ముందు చెప్పాం, కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్ బదులుగా 1,00,000 రూపాయల నగదు, తులం బంగారం ఇచ్చే కార్యక్రమం మన ప్రభుత్వం రాగానే ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. వచ్చే ఏవైతే కార్యక్రమాల్లో మళ్ళీ అన్ని కూడా అధికారులకి ఆదేశాలు అందించి దీనికి బదులుగా ఆ యొక్క కార్యక్రమాలు అందజేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మన మండలాల వారీగా ఈ చెక్కులు ఎవరికైతే మంజూరు అయినాయో లబ్ధిదారులందరూ కూడా ఆ యొక్క సంబంధిత రెవెన్యూ తహసీల్దార్ గారు వరుస క్రమంలో మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తారు. కాబట్టి దయచేసి అందరూ వరుస క్రమంలో వచ్చి ఈ చెక్కులన్నీ కూడా తీసుకోగలరని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, నమస్కారం.
Thank you sir. Khanapur ready ఉండాలండి.
ఉర్సు మమత.
ముబారక్.
సంబంధించిన ప్రజాప్రతినిధులు వేదిక మీదకి రాగలరు.
నమస్కారం.
శోభ.
మీ కూతురా కోడలా? కూతురు ఎవరికి ఇచ్చావు? సూర్యాపేటకి ఇచ్చారు. ఎందుకు రాలే మీ కూతురు? చెక్కుందా? మరి ఎందుకు రాలే?
ఇటు చూడండి. పట్టుకోమ్మా.
మేడం కనబడలేదు.
బేటీ.
మేడం కనబడుతుంది.
చూడమ్మా. कहाँ है बेटी? खानापुर में, मनूर में, డబ్బులు మీరే వచ్చింది అందరూ. వాళ్ళు రాలే మరి ఎందుకు?
చూడమ్మా.
నెక్స్ట్ దుగ్గొండి మండలం నుంచి బొంత సునీత, తిమ్మంపేట్. దుగ్గొండి మండలికి సంబంధించిన ప్రజాప్రతినిధులు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
చూడమ్మా.
ముంజా సులోచన, ముంజా సులోచన, మల్లంపల్లి.
సులోచన గారు.
మానస, అనగోని మానస. రామరెడ్డి నిఖిత స్వరూప, రామరెడ్డి స్వరూప.
చూడు.
సౌందర్య, నల్లవెల్లి మండల్. తొలుదాస సౌందర్య.
ఇది చూడు.
సౌందర్య, పొలుదాస సౌందర్య మండల్. కొంకటి సరిత. పెట్ల నీలమ్మ. బాల రజిత.
ఎవరు పిచ్చిరో బిడ్డని? పత్తిపల్లి, తిమ్మాపురం.
నెక్స్ట్ చెన్నలక్ష్మి, లింగాపురం గుగులోతు లక్ష్మి గారు రావాలి.
ఎవడు దేకో. చలో చలో.
పెద్దమ్మల రజిత.
ఇటు చూడమ్మా.
విజయ ఉంది, విజయ ఉంది. కేతం సుజాత, కేతం సుజాత. ఎల్లాయిగూడెం. ఖానాపూర్ మండల్, దబ్బేట మనజ.
కల్లెపు సాంబ గోవింద్.
శంకరం తండా.
ఇటు చూడు, చూడు రమేష్ అన్న. ఇటు చూడు.
శంకరం తండా.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు రంజిత్.